Hindu సాంప్రదాయం ప్రకారం శుభకార్యాలు, పూజలు, ఇతర ఆచారాల సమయంలో భార్య భర్తకు ఎడమవైపు కూర్చోవడం ఆనవాయితీగా వస్తోంది. దీని వెనుక ఉన్న భావన ఏమిటంటే, భర్త కుడివైపు ఉండటం వల్ల అతనికి శక్తి, బలం చేకూరుతాయి. అలాగే భార్య ఎడమవైపు ఉండటం వల్ల ఆమెకు ప్రేమ, సౌందర్యం, మాతృత్వం వంటి గుణాలు వృద్ధి చెందుతాయని నమ్ముతారు. ఈ ఆచారం వెనుక ఉన్న మరో కారణం భర్త పురుష లేదా శివస్వరూపుడిగా, భార్యను ప్రకృతి లేదా శక్తి స్వరూపిణిగా చూడటం. శివభక్తులు ఎప్పుడు కలిసే ఉంటారు కాబట్టి భార్యాభర్త ఎడమవైపు ఉండటం శుభసూచకంగా భావిస్తారు. అయితే నిద్రపోయేటప్పుడు భార్య భర్తకు ఎడమవైపు పడుకోవాలా, కుడివైపు పడుకోవాలా, దీనికి సంబంధించిన నిబంధన ఏంటి అనే విషయం ఈ వీడియో మనం పూర్తిగా తెలుసుకుందాం. హిందూ ధర్మంలో భార్య భర్తకు ఎడమవైపు ఉండటం అనేది అనేక ధార్మిక కార్యక్రమాల్లో, ముఖ్యంగా పుణ్యస్నానాలు, దాన ధర్మాలు వంటి సందర్భాల్లో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ ఆచారం వెనుక లోతైన ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక విలువలు ఇమిడి ఉన్నాయి. భార్య ఎడమవైపు ఉండటం వల్ల దంపతుల మధ్య సామరస్యం, ఐక్యత మరియు పరస్పర గౌరవం పెరుగుతాయని నమ్ముతారు. అయితే నిద్రించే సమయంలో భార్య భర్తకు కుడివైపు ఉండాలో లేక ఎడమవైపు ఉండాలో అనే విషయంలో కొంత గందరగోళం నెలకొంది. ఈ సందర్భంలో తప్పు చేయడం వల్ల తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కొందరు భావిస్తారు. పురాణాల్లో శివుడు అర్ధనారీశ్వరుడి రూపాన్ని ధరించినప్పుడు అతని శరీరం యొక్క ఎడమ భాగం నుండి పార్వతీదేవి ఆవిర్భవించిందని చెబుతారు. ఈ సంఘటన శివుని యొక్క పూర్తి స్వరూపాన్ని, అనగా పురుష మరియు స్త్రీ శక్తుల సమ్మేళనాన్ని సూచిస్తుంది. సృష్టి, స్థితి, లయలకు కారణమైన ఈ రెండు శక్తులు కలిసినప్పుడే జగత్తు సమతుల్యంగా ఉంటుందని ఇది తెలియజేస్తుంది. మరొక పురాణ గాథలో సత్యవంతుడి ప్రాణాలకు తీసుకెళ్లడానికి యమధర్మరాజు ఎడమవైపు నుండి వస్తాడని, అయితే అతని భార్య సావిత్రి తన పట్టుదల, భక్తి మరియు తెలివితేటలతో యముణ్ణి ఎదుర్కొని తన భర్త ప్రాణాలను తిరిగి పొందిందని చెబుతారు. ఈ కథ స్త్రీ యొక్క శక్తి, ధైర్యం మరియు అంకితభావాన్ని తెలియజేస్తుంది. ఈ రెండు గాథలలో ఎడమవైపు అనేది ప్రత్యేకమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. సాధారణంగా ఎడమవైపు స్త్రీ శక్తికి ప్రతీకగా భావించబడుతుంది. శివుని ఎడమవైపు నుండి పార్వతి ఆవిర్భవించడం దీనికి ఒక ఉదాహరణ. అలాగే యమధర్మరాజు ఎడమవైపు నుండి రావడం అనేది మరణం యొక్క అనివార్యతను సూచిస్తుంది. అయితే సావిత్రి తన భర్త ప్రాణాలను తిరిగి తీసుకురావడం ద్వారా స్త్రీ శక్తి, ప్రేమ మరియు సంకల్పం మరణం మీద కూడా విజయం సాధించగలవని చూపిస్తుంది. శుభకార్యాల్లో భార్య భర్తకు ఎడమవైపు కూర్చోవడం అనేది మన సాంప్రదాయం, ఆచారం. అయితే నిద్రించేటప్పుడు కూడా భార్యాభర్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వాస్తుశాస్త్రం వివరంగా చెబుతుంది. మనం నిద్రపోయే విధానం, దిశ మన శారీరక, మానసిక ఆరోగ్యంపై, దాంపత్య జీవితంపై ప్రభావం చూపిస్తుందని వాస్తు నమ్మకం.
వాస్తు ప్రకారం భర్త ఎల్లప్పుడూ పడక గదిలో దక్షిణ దిశ వైపు తలపెట్టి నిద్రించాలి. భార్యాభర్తలు పడుకునే భంగిమకు సంబంధించిన ఒక విషయం ఏమిటంటే, భార్య ఏ వైపు పడుకోవాలి, భర్త ఏ వైపు పడుకోవాలో కూడా భార్యకు శాస్త్రం చెబుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం భర్త ఏ వైపు పడుకోవాలో కూడా భార్యకు శాస్త్రం చెబుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం భార్య భర్తకు ఎడమవైపు పడుకోవాలి. భార్య భర్తకు ఎడమవైపు పడుకోవడం అనేది భారతీయ సాంప్రదాయంలో ఒక శుభప్రదమైన ఆచారంగా పరిగణించబడుతుంది. ఈ సాంప్రదాయం వెనుక ఉన్న నమ్మకం ప్రకారం భార్య తన భర్తకు ఎడమవైపున పడుకోవడం వలన వారి వైవాహిక జీవితంలో ఆనందం, శాంతి, సామరస్యం పెరుగుతాయి. ఈ ఆచారం వలన భర్తకు కూడా ఎంతో మేలు జరుగుతుందని నమ్ముతారు. అతని ఆరోగ్యం మెరుగుపడుతుంది, అతని ఆయుష్ పెరుగుతుంది, అతని అదృష్టం అతనికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా భార్య భర్తకు ఎడమవైపు పడుకోవడం వలన వారిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. ఇది వారి మధ్య బంధాన్ని బలోపేతం చేస్తుంది, వారి వైవాహిక జీవితాన్ని మరింత ఆనందదాయకంగా చేస్తుంది. అయితే ఈ నమ్మకం ఒక సాంప్రదాయ ఆచారం మాత్రమే అని గుర్తుంచుకోవడం ముఖ్యం. దీని వెనుక ఉన్న శాస్త్రీయ ఆధారాలు పరిమితంగా ఉన్నాయి. ప్రతి జంటకు వారి స్వంత ప్రాధాన్యతలు, నిద్ర అలవాట్లు ఉంటాయి. వారికి అనుకూలమైన విధంగా పడుకోవడం చాలా ముఖ్యం. అయినప్పటికీ భార్య భర్తకు ఎడమవైపు పడుకోవడం వంటి సాంప్రదాయ ఆచారాలను పాటించడం వలన వారి వైవాహిక జీవితంలో సానుకూల ప్రభావం చూపవచ్చు. ఇది వారి మధ్య ప్రేమ, గౌరవం, అవగాహన పెంపొందించడంలో సహాయపడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రిపీట్ వాస్తుశాస్త్రం ప్రకారం భార్యాభర్తల పడక గది అత్యంత శుభప్రదమైన దిశ దక్షిణం. ఈ దిశలో పడక గదిని ఏర్పాటు చేసుకోవడం వలన దంపతుల మధ్య ప్రేమ, అన్యోన్యత, అనురాగం పెరుగుతాయి. దాంపత్య జీవితంలో సామరస్యం, శాంతి నెలకొంటాయి. ఇంకా వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. పడక గదిలో మంచం చెక్కతో చేసినవై ఉండాలి. చెక్క మంచం సహజ సిద్ధమైనది, భూమితో అను అనుసంధానం కలిగి ఉంటుంది. ఇది మంచి నిద్రకు దోహదపడుతుంది. దంపతుల మధ్య సాన్నిహిత్యాన్ని పెంచుతుంది. ఇది రంగు విషయానికి వస్తే లేత రంగులను ఎంచుకోవడం మంచిది. లేత నీలం, లేత ఆకుపచ్చ, లేత గులాబీ వంటి రంగులు ప్రశాంతమైన, శాంతివంతమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇటువంటి వాతావరణం దంపతుల మనసులను ఉల్లాసంగా పెంచుతుంది. వారి మధ్య సానుకూల శక్తి ప్ర ప్రసరిస్తుంది. ఈ సూచనలను పాటించడం ద్వారా భార్యాభర్తలు వారి పడక గదిని వాస్తు ప్రకారం అనుకూలంగా తీర్చిదిద్దుకోవచ్చు. వారి దాంపత్య జీవితాన్ని మరింత సుఖమయం, ఆనందదాయకం చేసుకోవచ్చు. Thank you.